అంతే. మాకు కావాల్సిన అధికారం, మాకు కావాల్సిన డబ్బు.
ఆ! ఆ!
మీరు ఏదైనా అమ్మడానికి ఉందా చెప్పండి, ఖచ్చితంగా ఉంటాం అక్కడ.
అమ్మేస్తారంటారు.
ఎవరైనా చచ్చిందా చెప్పండి, ఖచ్చితంగా ఉంటాం అక్కడ.
ఆ! ఆ!
ఏదైనా ముంచాలా చెప్పండి, ఖచ్చితంగా వస్తాం అక్కడికి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అభివృద్ధి కోసం వెయిట్ చేస్తున్నారు. అభివృద్ధికి పెద్దపీట అంటే రాజధాని. సో ఈరోజు పునఃప్రారంభం చేస్తున్నారు, సభ కూడా నిర్వహించారు. సో మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం అందినా కూడా ఆయన రాలేదు. సో ఎందుకు రాలేదు అనుకుంటున్నారు మీరు?
ఆహ్వానం గురించి మాకెందుకండి, దాని గురించి మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది మా వాట చెప్పండి అంతే, మేము దాని గురించి వస్తాం.
అంటే ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదు అనుకు అనుకోవచ్చా?
రాష్ట్రం అభివృద్ధి చెందడం వల్ల నీకేమైనా వస్తుందేమో, నాకైతే ఏం రావట్లేదు, నా ప్రజలకు ఏమి రావట్లేదు. అంటే నా మంత్రులకి, నాకు నా మంత్రులు కావాలంతే.
అంటే మీరు ఉన్నది కూడా ఏపీ రాష్ట్రమే కదా?
అవునండి, నా మంత్రులు నా వాళ్ళే, నాకు ప్రజలు. నాకెందుకు? పోయిన ఐదేళ్లలో ఇంకేమైనా చేశానా? మా పార్టీ అనేది ఏం చేయదు, మాకేం అవసరం లేదు.
కానీ అధికారం కావాలి
అంతే. మాకు కావాల్సిన అధికారం, మాకు కావాల్సిన డబ్బు. మీరు ఏదైనా అమ్మడానికి ఉందా చెప్పండి, ఖచ్చితంగా ఉంటాం అక్కడ.
అమ్మేస్తారంటారు.
ఎవరైనా చచ్చిందా చెప్పండి, ఖచ్చితంగా ఉంటాం అక్కడ. ఏదైనా ముంచాలా చెప్పండి, ఖచ్చితంగా వస్తాం అక్కడికి.
అంటే శుభకార్యాలకు కాకుండా అశుభకార్యాలకు ఎక్కువ ఉంటారు అనమాట.
అవునండి, బాగా అర్థం చేసుకున్నారు. మాకు కావాల్సింది కూడా అది.
అంటే ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు మన దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. మరి మీరు మీ పరిపాలనలో మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా మీరు ఏం చేయలేదు. సో ఇప్పుడు వచ్చిన వాళ్ళన్నా చేస్తుంటే కనీసం దానికన్నా వెళ్ళాలి కదా.
ఎందుకు చేస్తున్నాడండి? ఏం అవసరం? మేము వస్తాం కదా, ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు మేము వస్తాము, అప్పుడు మళ్ళీ మేము మూడు రాజధానులు తీసుకుంటాము.
ఇలాంటి వాటిలో పాల్పంచుకున్నప్పుడు మళ్ళీ ప్రజలందరూ మిమ్మల్ని అందలం ఎక్కిస్తారని ఎట్లా అనుకుంటారు?
ఇంత ముందుకు మాకు నూట యాభై ప్లస్ ఉన్నాయండి, ఇప్పుడు పదకొండు వచ్చినాయి. రేపు మేము ఒకటి దాని కూడా గెలుస్తాం, మాకు చాలా అవి.
ఓకే, పదకొండు పక్కన సున్నా యాడ్ చేసుకుంటారా?
అంతే, ఒకటి పోతుంది, ఏమవుతుంది మాకు? మాకు కావాల్సిన డబ్బు సంపాదన అంతే. మాకు మీరు ఎడిపోతే ఏమవుతుంది, రాష్ట్రం ఎడిపోతే ఏమవుతుంది?
రాష్ట్రం మొత్తాన్ని అమ్మైనా సరే కానీ మాకు డబ్బు కావాలి, అధికారం కావాలి.
అంతే, మాకు కావాల్సింది
అంటే ఇప్పుడు మీరు రాష్ట్ర ప్రజలకు ఏదో ఒకటి చేస్తేనే కదా వాళ్ళు మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని ఓట్లు వేసి మిమ్మల్ని కుర్చీ ఎక్కిస్తారు.
ఊరుకోండి, ఎక్కడున్నారు మీరు? రాష్ట్ర ప్రజలకు ఏదైనా చేస్తే చేస్తారా? అమరావతిని దు దుక్కి దున్నిన మొత్తం ఎక్కడైనా అక్కడ నాశనం చేసిన ఎవరైనా దగ్గరకు వచ్చినారా నన్ను అడగడానికి?
లేదు.
మరి ఇప్పుడు వస్తారా ఎవరైనా?
అంటే ప్రజలు మీకు భయపడడానికి రీజన్ ఏంటనుకోవచ్చు?
భయపడ్డ చూడండి, ప్రజలు అనేది ఎప్పటికీ భయపడరు, కాకపోతే మర్చిపోతారు అంతే వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఒక సారా ప్యాకెట్, ఒక బిర్యానీ ప్యాకెట్. అది మా దగ్గర చాలా ఉంది స్టాకు. మా రోజమ్మ ఉంది, అదంతా చూసుకుంటుంది.
Okay sir, thank
మరి అంత అంత స్టాక్ ఉన్నా కూడా మీరు ఎందుకు గెలవలేకపోయినారు? మరి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు.
లాస్ట్ టైం అంటే కొద్దిగా వాళ్ళు ఏదో నిద్ర నుంచి లేచినట్టు ఉంటారు చూడండి ప్రజలు, ఆ రకంగా ఉన్నారు అంతే. లేదంటే ఈసారి కూడా మాకు నూట పదకొండు పైనే వచ్చేటి. మళ్ళీ నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు మేము గెలుస్తాం.
ఎందుకు మరి pawan kalyan చూడలేకుండా చూడలేకపోయినారా ఆడికి వచ్చి స్టేజ్ మీద మోడీ గారి పక్కన?
అయ్యో, pawan kalyan గారు chandrababu గారు మా లీడర్ వస్తే చూడలేరు వాళ్ళు, అందుకని వేరే వాళ్ళతోటి పంపించారు, భయపడ్డారు వాళ్ళు, మేము వస్తాం ఎక్కడ వస్తామని చెప్పేసి.
మరి ఇప్పుడు అ- amaravati అభివృద్ధి చెందబోతుంది, దాని గురించి ఏం చెప్తారు మరి మీరు?
అమరావతి అయ్యా, అమరావతి అభివృద్ధి అంటే ఈ ఐదేళ్లలో చేయాలి తను ఎవరు చేసినా.
మీ హయాంలో ఎట్లాగో అభివృద్ధికి రాలేదు కదా.
నెక్స్ట్ మేము వచ్చామనుకోండి, మేము మూడు రాజధానులు అందుకుంటాం. మాకు తెలీదు అభివృద్ధి గురించి?
అంటే మీ మూడు రాజధానులు అప్పుడేం ముందుకు రాలేదు కదా, ఇప్పుడేం వస్తుంది అనుకోవచ్చు? జనాలు ఎట్లా నమ్మాలి?
అయ్యా, మూడు రాజధానులు అని చెప్పేసి మేము పెట్టింది ఎందుకు? ఆ మూడు రాజధానులతో రాజధానితో ముప్పై ఏళ్ళు వెళ్ళడానికి.
ఓకే,
ఎక్కడ మాకు ఐదేళ్ళు అయింది, ఇంక ఇరవై ఐదేళ్ళు బాకీ ఉంది. ఆ ఇరవై ఐదేళ్ళు మేము వసూలు చేసుకుంటాం.
మరి ఇప్పుడు తప్పెవరిది? జగన్ది తప్పు ఉందా లేకపోతే అక్కడ ప్రజలది తప్పు ఉందా గెలిపించుకోకపోవడంలో?
chandrababu నాయుడిని pawan kalyan గెలిపించడం ప్రజల తప్పు. వాళ్ళు నిద్ర నుంచి లేచిండ్రు, మళ్ళీ పడుకునే రోజు వస్తుంది, మళ్ళీ మేమే వస్తాం.